ఎవరైనా మాయూస్గా ఉన్నారు, పెళ్ళైన వాళ్ళు కానీ లేక పెళ్ళి కాకపోయిన వాళ్ళు కానీ, ఇప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ భార్యతో రిలేషన్ ఎక్కువ కాలం నడవకపోతే దానికి సొల్యూషన్ మా దగ్గర ఉంది. ఇదంతా జోక్లా అనిపించినా పర్లేదు, కానీ దోస్తులు, మీరు హకీంజీ యొక్క ఈ వీడియో టెలివిజన్పై, పక్కింట కిరాణా షాప్పై, సోషల్ మీడియాలో తప్పకుండా చూస్తారు. ఈ వీడియో అంత వైరల్ అయిపోయింది, ప్రతి చోట ఇదే చూపిస్తుంది. ఈ వీడియో అంత పాపులర్ అయిపోయింది ఎందుకంటే ఈ వీడియోలో చెప్పిన మాటలు నిజం. ఈ సమస్య నిజంగా అంత ఎక్కువ లెవెల్లో ఉంది. చాలామంది ఈ సమస్యని సమాజం యొక్క ప్రెషర్కి భయపడుతున్నారు. హార్మోనల్ ఇంబ్యాలెన్స్, స్కిన్లో సెన్సిటివిటీ వల్ల లో బలహీనత సమస్య పెరుగుతోంది. వాళ్ళకి ఈ సమస్య ఉన్నప్పటికీ భయపడుతున్నారు. చాలా పురుషులు పెళ్లి కూడా చేయడం లేదు ఈ భయంతో, వాళ్ళ వెనుక నవ్వుదామని. సమాజంలో ఈ విషయం గురించి అంత భయం పడి చాలా యూత్ కూడా ప్రెషర్ వల్ల ఏమీ చేయలేకపోతున్నారు. కొంతమంది వల్ల సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా పోతుంది. కానీ ఇది భయపడాల్సిన విషయం కాదు. ఆయుర్వేదలో ప్రతి సమస్యకి పరిహారం ఉంది. అవును, వాళ్ళు చిన్న వయసు నుంచి ములుండో వాడడం మొదలుపెట్టారు. వయసు తక్కువైనా ఎక్కువైనా అందరూ జోష్తో ఫుల్ ఎనర్జీతో ఉంటారు. సో ఏం ఆలోచిస్తున్నారు? వెంటనే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి. లివ్ ముస్టాంగ్ని మీ ఇంటికి పంపించుకోండి.